BrathukuPusthakam కథ. రచన PallaVenkataRamarao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మొబైల్ రింగ్ అవడంతో ఎవరా అని చూశాడు హరీష్. గోపి చేస్తున్నాడు. లిఫ్ట్ చేసి చెప్పరా గోపి అన్నాడు. ఇప్పుడు నీకేమైనా పనుందా, ఫ్రీగా ఉన్నావా అడిగాడు గోపి. ఫ్రీయే చెప్పు అన్నాడు హరీష్. అయితే వెంటనే వచ్చేయి, పనుంది అంటూ తను ఎక్కడున్నాడో చెప్పాడు గోపి. 5 నిమిషాల్లో చేరుకున్నాడు హరీష్. ఏంట్రా, ఏంటి విషయం అడిగాడు. ఏం లేదురా, జ్యోతిష్యం చెప్పించుకుందామని అన్నాడు గోపి. దేనికిరా, నీకేమైనా కష్టం వచ్చిందా అడిగాడు హరీష్. అడ్డంగా తల ఊపాడు గోపి. ఏమైనా నష్టం వచ్చిందా? లేదని బదులిచ్చాడు గోపి. మరి దేనికిరా అడిగాడు హరీష్. అంటే ఏవైనా కష్టాలు నష్టాలు వస్తేనే వెళ్ళాలా? నా ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ఉంది చెప్పాడు గోపి. నీకేంట్రా, మంచి ఉద్యోగం ఉంది, చక్కని ఫ్యామిలీ ఉంది, సొంత ఇల్లు ఉంది, ఏ లోటు లేదు. ఫ్యూచర్ గురించి కంగారెందుకురా అడిగాడు హరీష్. అన్నీ ఉంటే సరిపోతుందా? నా ఫ్యూచర్ ఎలా ఉందో, నేను ఏ స్థాయికి వెళ్తానో తెలుసుకోవాలని ఉంది. కోటీశ్వరుని అవుతానో, ఎమ్మెల్యేనో, ఎంపీనో అంటూ ఉండగానే వాడి మాటలకి అదోలా చూస్తూ చాలే పద అంటూ మధ్యలోనే కట్ చేసి బైక్ తీశాడు హరీష్. బైకు జ్యోతిష్యుని షాప్ ముందు ఆగింది. లోపలికి వెళ్లారు ఇద్దరు. ఖాళీగానే ఉంది, కస్టమర్లు ఎవరూ లేరు. అక్కడ బోర్డు మీద హైటెక్ జ్యోతిష్యం చెప్పబడును అని రాసుంది. కంప్యూటర్ ముందర కూర్చొని ఉన్నాడు ఒక వ్యక్తి. వీరిని చూస్తూనే రండి కూర్చోండి అన్నాడు. గోపిని డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అడిగాడు. వాటిని బట్టి మీ జాతకం ఆల్రెడీ ఫీడ్ అయిపోయి ఉంటుంది అని చెప్పుకొచ్చాడు. కాసేపు కంప్యూటర్లో చూసి అవి ఇవి బటన్లు నొక్కి మొహంలో వింత భావంతో గోపి వైపు చూశాడు. నువ్వు పుట్టిన సమయంలో గ్రహాలన్నీ చిందరవందరగా ఉన్నాయి కాబట్టి నీ జాతకం కూడా అంటూ మధ్యలో ఆపేశాడు. దానికి గోపి చిందరవందరగానే ఉంటుందంటావు అంటూ పూర్తి చేశాడు. దానికి హీహీ అని నవ్వాడు జ్యోతిష్యుడు. ఇంతకీ నా ఫ్యూచర్ ఎలా ఉంటుంది అడిగాడు గోపి. నీ ఫ్యూచర్కేం బాగానే ఉంటుంది, ఉద్యోగివి, మంచి జీతం, జీవితం ఏ లోటు లేకుండా గడిచిపోతుంది అన్నాడు జ్యోతిష్యుడు. నేను జీవితాంతం ఉద్యోగమే చేస్తానా, వ్యాపారం కూడా చేస్తానా అడిగాడు. ఉద్యోగం చేస్తావు, వ్యాపారం రెండూ చేస్తావు చెప్పాడు జ్యోతిష్యుడు. ఇప్పుడు నేను రాజకీయాలకు వెళ్తే బాగుంటుందా, రాణిస్తానా అడిగాడు గోపి.
ఇప్పుడు మన శక్తి సామర్థ్యాలను బట్టి పనులు చేయాలి, దాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి చెప్పుకొచ్చాడు జ్యోతిష్యుడు. పక్కన ఉన్న హరీష్, మా వాడికి ఒకటే పెళ్ళా, రెండో పెళ్ళాం ఏమైనా వస్తుందా అడిగాడు. ఒక పెళ్ళే కష్టంగా అయ్యుంటుంది, రెండోది అవకాశం లేదులే అంతే స్పీడుగా చెప్పాడు జ్యోతిష్యుడు. అది అని ఇంకా ఏదో అడగబోతుంటే, ఇంకా వివరాలు ఎక్కువ కావాలంటే ఒక పుస్తకంలో రాయిస్తాను, ఫీజు ఎక్కువ అవుతుంది చెప్పాడు జ్యోతిష్యుడు. ఇక చాలే పదరా అంటూ పైకి లేచాడు హరీష్. ఇద్దరూ బయటకు వచ్చారు. ఏరా ఇక ఇంటికేనా అడిగాడు హరీష్. ఏదిరా ఏం తెలిసిందని వీడు ఏమడిగినా ఆకుకు అందకుండా పోకకు పొందకుండా చెబుతున్నాడు అన్నాడు గోపి. అంతేరా, ఇలాంటి వాళ్ళేమైనా శాస్త్రాన్ని అవపోసన పట్టి ఉంటారా? ఏదో మిడిమిడి జ్ఞానంతో పుస్తకాలు చదివి చెబుతూ ఉంటారు. నాకు కూడా జ్యోతిష్యం అంటే అభిమానమే, కానీ ఇలా సగం సగం పరిజ్ఞానం వాళ్లతో కుదరదు చెప్పాడు హరీష్. గోపి అయితే ఇంకో జ్యోతిష్యుడి దగ్గరికి అనగానే హరీష్ ఇషో అనుకొని ఇలా అడిగాడు. ఒరే గోపి, నువ్వు కాలేజీ రోజుల్లో కథల పుస్తకాలు నవలలు బాగా చదివేవాడి కదా? అవును, ఇప్పటికీ టైం దొరికితే చదువుతా బదులిచ్చాడు గోపి. సరే, ఏదైనా నవల చదవడం మొదలు పెడితే మొదటి పేజీ నుంచి చదువుతావా లేదా ముందుగానే క్లైమాక్స్ చదువుతావా అడిగాడు. అదేంటి పిచ్చి ప్రశ్న, మొదటి నుంచి చదువుతూ వెళ్తే ఆ కథ ప్రారంభం, మలుపులు, చిక్కుముళ్ళు అవన్నీ ఆనందిస్తూ పోతే ఉంటే చివర్లో క్లైమాక్స్ అనేది మజాగా ఉంటుంది. నేరుగా క్లైమాక్స్ చదివితే అర్థం కాదు, థ్రిల్ ఉండదు అన్నాడు. కరెక్ట్గా చెప్పావు, జీవితం కూడా అంతేరా. మన బ్రతుకు పుస్తకాన్ని కూడా ఒక్కో పేజీ చదువుతూ పోవాలి. ఒక్కో రోజు ఒక్కో పేజీ, ఒక్కో అనుభవం. ముందుగానే క్లైమాక్స్ తెలిసిపోతే జీవితంలో థ్రిల్ ఏముంటుందిరా అన్నాడు హరీష్. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.